హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మా స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎంత బాగా చేస్తారో అండి మా స్కూల్లో మాత్రం గ్రాండ్గా చేస్తారు సెలబ్రేషన్స్. ఏ సెలబ్రేషన్స్ అయినా సరే, ఏ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయినా మాకు ముందు రోజు హా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. ఏంటంటే జ ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, జనవరి రోజు మనకి హాలిడే ఉంటుంది కాబట్టి మేము స్కూల్లో డిసెంబర్ థర్టీ ఫస్ట్ డే నే కేక్ అన్నీ ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ తెప్పించేసి మేము సెలబ్రేట్ అయితే చేస్తామండి. వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలైతే. ఇయర్ ఎండింగ్ కదా, ఎంత హ్యాపీ అనమాట. ఎంతమంది ఈరోజు అంటే ఆబ్సెంటీస్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు కూడా ఈరోజు ప్రెజెంట్ అయ్యారు. క్లాస్లో అయితే స్ట్రెంగ్త్ టోటల్ ప్రెజెంట్ అయ్యారండి ఈరోజు. ఎందుకంటే సెలబ్రేషన్స్ ఉంటాయి, న్యూ ఇయర్ ఎండింగ్ కాబట్టి. అలాగే మా పిల్లలతో కలిసి నేనైతే కేక్ అయితే కట్ చేయించేసాను పిల్లల చేత. అందరినీ నా హ్యాండ్ చే పట్టించేసి కేక్ కట్ చేయించాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత అయితే నెక్స్ట్ మాకు ఇంకా స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అవి అయితే కండక్ట్ చేశారండి. వీళ్ళు వీళ్ళు పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు. మా పిల్లలు అయితే డ్యాన్స్ కూడా విరగదీస్తారనమాట. నేను అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను, డ్యాన్స్ వీడియోస్ చూస్తూ ఉండండి. యూట్యూబ్లో ఇట్లా వీడియోస్ పె పెడదాం అనుకుంటాను కానీ కానీ కాపీరైట్ పడుతుంది సాంగ్ ప్లే చేసినప్పుడు మ్యూజిక్ విని. అందుకని నేను మ్యూజిక్ అనేది ఆపేసి వీడియో అయితే పెడుతున్నాను, ఏమనుకోవద్దండి. ఏ ఇప్పుడు మనకి ఆ సాంగ్ పెట్టి వీడియో తీయడం అనేది నాకైతే తెలీదు. నార్మల్గా అయితే అలా పెట్టినప్పుడల్లా కాపీరైట్ వస్తుంది, మళ్ళీ దానికి మన ఛానల్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను వీడియో తీయ తీసినా కూడా పెట్టట్లేదు. కొన్ని కొన్ని మాత్రం షార్ట్స్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే షార్ట్స్లో అయితే మనకి ఇబ్బంది ఏమి ఉండదు కదా, అందుకని షార్ట్స్లో అయితే వీడియో షేర్ చేస్తాను, చూడండి. అలాగే మా స్టూడెంట్స్ కూడా చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు. వాళ్ళు అడుగుతారు, మేడం ఏంటి వీడియోస్ ఏం చేయట్లేదేంటి మేడం అని అడుగుతారు. సరిపోతుందమ్మా నాకు టైము అని చెప్పేదాన్ని. ఏం లేదు, పిల్లలు నేను ఎందుకు ఇలాంటి వీడియోస్ షేర్ చేస్తానంటే వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకుంటే, నేను చిన్నప్పుడు ఇలా ఉన్నాను, ఇలా చేశాను, ఇలా గిఫ్ట్ వచ్చింది నాకు, ప్రైజ్ వచ్చింది అని చూసుకొని వాళ్ళు కూడా మురిసిపోతారు కదా. అవి మనకి లేవు అలాంటి మెమొరీస్, కానీ ఇప్పటి పిల్లలకైనా ఇద్దామని చెప్పి నేను మా స్కూల్లో జరిగిన కొన్ని ఈవెంట్స్ అనేవి నేను నా యూట్యూబ్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ డిస జనవరి ఫస్ట్ డే మేము మేనేజ్మెంట్ని కలవడానికి అయితే వెళ్ళాము. ఇదైతే లాస్ట్ వరకు చూడండి అన్నాను కదా, ఇదేనండి మా ఫేవరెట్ టీచర్స్, నేను చదువుకునేటప్పుడు ఉన్న టీచర్స్ అనమాట. నేను టెన్త్ క్లాస్ అప్పుడు నాకు తెలుగు సైన్స్ మేడం అనమాట, తెలుగు సారు సైన్స్ మేడం. వీళ్ళని విష్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.